ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ఈరోజు వాగ్దాన వాక్యధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితమును మేల్కొల్పగలిగిన, బలపరచగలిగిన, ఆలోచింపజేస్తూ మనల్ని మనము సరిదిద్దుకోగలిగిన మరొక వాగ్దానమును ఈ విధముగా మీతో కలిసి విశ్లేషించుటకును ధ్యానించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, మీ అందరికీ ఒక మనవి. ఈ వాక్య ధ్యానములు అనేకులతో పంచుకోవాలని, ఏదో విధంగా వారిని కూడా బలపరచాలనే విశ్వాసంతో ప్రార్థనాపూర్వకంగా అనుదినము ఈ విధముగా ఈ వాగ్దానములను ధ్యానిస్తూ ఉంటున్నాను. కాబట్టి దయతో వీలైనంత మట్టుకు మీ స్నేహితులకు కానీ తెలిసిన వారికి కానీ ఈ వాక్యము అందించబడాలని ఆశ కలిగినటువంటి వ్యక్తులకు కానీ మీరు షేర్ చేయవలసిందిగా, వారిని కూడా ఈ ఛానల్ను ఇంకా ముందుకు నడిపించబడడానికి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయవలసిందిగా చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము నలభై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఫరో, నీవు జీవించిన సంవత్సరములెన్ని అని యాకోబును అడిగినందుకు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము అనే అంశము ద్వారా ఈ మాటను ధ్యానించుటలో సంతోషిస్తూ ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నాయి. అనగా మానవుడు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకడం ద్వారా దేవుడు మహిమ పొందుతాడు, ఎలా బ్రతకడము దేవునికి ఇష్టమైనది అనేది ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిగా ఫరో యాకోబును దర్శించి మాట్లాడుచున్నటువంటి మాట. రెండవది యాకోబు ఫరో రాజుకు ఇస్తున్నటువంటి ప్రత్యుత్తరము. ఈ రెండు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటున్నాయి. స్నేహితులారా, కొంతమంది వ్యక్తుల జీవితాలను, ఎదుగుదలను, వారు చేయుచున్నటువంటి ఉద్యోగ స్థితులలో గాను, కుటుంబ జీవితంలో కానీ, సామాజిక జీవితంలో కానీ వారి వారి క్రియలను, వారి వారి ప్రవర్తనలను మనం గమనిస్తూ ఉంటున్నప్పుడు కొన్ని ఆయాసకరంగాను, కొన్ని దుఃఖకరంగాను, కొన్ని బాధించేటటువంటివిగాను మనకు కనబడుతూ ఉంటూ ఉంటాయి. అలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు కూడా యాకోబు జీవితంలో కూడా ఎన్నో విషాదకరమైన, దుఃఖకరమైన, బాధకరమైన, ఆయాసకరమైన లేదా సంతోషింపజేయగలిగిన, సంతోషాన్ని అనుభవించగలిగినటువంటి సంఘటనలు కూడా యాకోబు జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఈ దిన వాగ్దాన సందర్భాన్ని మనం చూసినప్పుడు యాకోబు కరువు పరిస్థితులను బట్టి ఆయన ఐగుప్తు దేశమునకు తీసుకొని రాబడినటువంటి ఆ సందర్భంలో అక్కడ యోసేపు ఇదిగో ఈయన నా తల్లి తల్లిదండ్రులు లేదా వీళ్ళు నా కుటుంబ సభ్యులు అని పరిచయం చేస్తున్నటువంటి సందర్భంలో రాజుగా ఆ పరిపాలన జరిగిస్తున్నటువంటి ఫరో యాకోబుతో మాట్లాడుతున్నటువంటి సందర్భము. అప్పుడు ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని, నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని ఫరో యాకోబుతో అడుగుతూ ఉంటున్నాడు. ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ఈరోజు మానవులుగా మనము జీవిస్తూ ఉంటున్నప్పుడు మన ఎదుట మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు మన జీవితాన్ని ఈ విధంగా అడుగుతూ ఉంటున్నప్పుడు నువ్వు బ్రతికిన రోజులెన్ని, నువ్వు జీవించిన రోజులెన్ని అని ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు మనము ఏ విధంగా ప్రతిస్పందిస్తూ ఉంటున్నాం అనేది మనకు ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ యాకోబు ప్రతిస్పందిస్తున్న విషయము ఈ తొమ్మిదవ వచనంలో అంటున్నాడు యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరంలో కొంచెముగాను దుఃఖసహితమైనవిగాను ఉన్నవి. అవి నా పితరులు యాత్ర చేసిన దినములతో దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కూడా కాలేదు అనేటటువంటి మాటను జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఇక్కడ ఒక మాట నేను ఎగ్జాంపుల్గా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎట్లా బ్రతికినవో అనేది ముఖ్యము, ఎన్ని సంవత్సరాలు బ్రతికినవో అనేది ముఖ్యము కాదు. నువ్వు వంద సంవత్సరాలు బ్రతుకుతూ ఉండవచ్చు, గొప్ప గొప్ప ఉద్యోగాలు నిర్వర్తిస్తూ ఉండవచ్చు, నీ జీవితంలో గొప్ప వ్యక్తిగా, గొప్ప ధనవంతుడిగా, గొప్ప దీవించబడినటువంటి వ్యక్తిగా పిలువబడుతూ ఉండవచ్చు ఈరోజు. కానీ నీవు బ్రతికిన జీవించిన దినములు ఎన్ని అనేది స్పష్టంగా నీకు తెలియాల. ఎందుకని జ్ఞాపకం చేయబడుతుంది అంటే, ఈ యొక్క జీవితము అనేది ఇతరులకు ఇష్టకరమైనదా, ఆయాసకరమైనదా, దుఃఖాన్ని తెచ్చిపెడుతుందా, ఎక్కడెక్కడనే సందర్భాలను మనం చూసినప్పుడు మొదటిగా నిన్ను సంతృప్తిగా ఉండనిచ్చిందా నీ జీవితము, నువ్వు ప్రవర్తిస్తున్న ప్రవర్తన.
నీ జీవిత ప్రయాణము నిన్ను సంతోషింపజేస్తుందా? రెండవది, నిన్ను బట్టి నీ కుటుంబం ఏనాడైనా సంతోషించిందా? నీవు జీవిస్తున్నందుకు కానీ, నువ్వు బ్రతుకుతున్నందుకు కానీ, నీ బ్రతుకు అనేది, నా బ్రతుకు అనేది మన కుటుంబానికి ఏ విధంగానైనా ఉపయోగకరంగా ఉందా? మూడవది, నీ విశ్వసించిన, నువ్వు వెంబడిస్తున్నటువంటి ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆ దైవభక్తి అనేది నీవు వెంబడిస్తున్నటువంటి దేవుణ్ణి మహిమపరచగలుగుతుందా? నిజముగా ఈయన భక్తిపరుడండి, నిజముగా ఈయన నీతిమంతుడండి, నిజముగా దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా బ్రతుకుతున్నాడండి అని చెప్పగలిగినటువంటి స్థితి మనల్ని బట్టి ఉందా? మూడవది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది ఏంటంటే, ఈ సమాజము నిన్ను నన్ను మనల్ని బట్టి సంతోషించగలుగుతుందా? అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఈ భూలోకంలో ఎన్ని రో ఎన్ని సంవత్సరాలు బ్రతికడం అనేది ముఖ్యం కాదు, ఎంత సుఖభోగాలను అనుభవించడం అనేది ముఖ్యం కాదు, ఎంతమందిని నాశనము చేస్తూ ఉంటున్నాం, ఎంతమందిని కుట్రపూరితంగా బలి చేస్తూ ఉంటున్నాం, ఎంతమందిని అణచివేస్తూ ఉంటున్నాం, ఎంతమంది దౌర్భాగ్యులుగా మారుస్తూ ఉంటున్నాం, ఎంతమంది జీవితాలతో మనం ఆడుకుంటూ ఉంటున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే, యాకోబు అనే పేరుకు మోసగాడని అర్థం. ఆయన ఒప్పుకుంటున్నాడు, నేను జీవించిన సంవత్సరములు అవి దుఃఖములు, ఆయాసమే, అవి నా పితరులంతా గొప్ప దినములంతా కాదు కూడా నా బ్రతుకు, నా బ్రతుకు అంత శ్రేష్టమైనదేమి కాదు, నా జీవితం అంతా కూడా నేను ఎన్నో దుఃఖములు బాధలు అనుభవించినటువంటి వాడనే, అయినప్పటికీ నేను జీవించినటువంటి సంవత్సరములు మాత్రము ఇదిగో ఇవే అనేటటువంటి మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, ఈరోజు మన జీవితాల్లో ఈ ప్రశ్న మనల్ని ఎవరన్నా అడిగి ఉన్నట్లయితే, నీ వయస్సును బట్టి, నీ అనుభవాన్ని బట్టి, నీ నా మన జీవితాలను బట్టి నువ్వు బ్రతికిన రోజులు ఎన్ని అయ్యా అంటే, మనము ప్రయోజనకరంగా బ్రతికినామా, నిష్ప్రయోజనకరంగా బ్రతికినామా, ఉపయోగకరంగా బ్రతికినామా, అనేకులకు ఆటంకకరంగా బ్రతికినామా? ఈరోజు మనం ఎలా బ్రతుకుతున్నాం? దుఃఖకరంగా బ్రతుకుతున్నామా, ఆయాసకరంగా బ్రతుకుతున్నామా, కుట్రలతో కుతంత్రాలతో బ్రతుకుతున్నామా, ఇతరుల జీవితాలను అణిచివేయాలని బ్రతుకుతున్నామా? ఈరోజు బ్రతుకుతున్నటువంటి మానవ సగటు మానవుని చూడండి మీరు. అధికారం ఉందంటే అణిచివేయడం, జ్ఞానం ఉందంటే ఏలనగా చూడడం, గర్వముతో నిండిపోవడం, ఇతరులను అవమానకరంగా మాట్లాడించడం, స్వార్థముతో, అన్యాయాలతో, అక్రమాలతో, కుట్రలతో, కుతంత్రాలతో జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నాడు. కానీ తాను వెంబడించినటువంటి దేవుణ్ణి విశ్వసించలేక ఆయన విశ్వాసమును కాపాడుకోలేకపోతూ ఉంటున్నాడు. అంతేకాక తన కుటుంబానికి, తన జీవితానికి, ఇతరులకు మేలుకరంగా కనీసము బ్రతకలేకపోతూ ఉంటున్నట్టుగా జ్ఞాపకం చేయబడుతుంది. ఈ మాటలు యాకోబును అడిగిన తర్వాత యాకోబు దగ్గరికి వచ్చి ఫరో ఉన్నటువంటి ఆ సందర్భంలో యాకోబు తన జీవితంలో నేను ఇన్ని దినములు బ్రతికినానయ్యా అని సెలవిచ్చినప్పుడు యాకోబు అక్కడ ఉన్నటువంటి ఫరో రాజును నిండుగా దీవించి పంపినట్టుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు మన ముందున్నటువంటి సవాల్ ఏంటంటే, నీ నా మన జీవితాలు ఇతరులను దీవించే విధంగా ఉండాలా, ఆశీర్వదించే విధంగా ఉండాలా, ఇతరులకు మేలుకరంగా ఉండాలా, ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలా. మనం ఎన్ని దినములు బ్రతికినాం అనేది ముఖ్యము కాదు, కానీ ఎవరికి మనము మేలుకరంగా బ్రతికినాము అనేది ముఖ్యము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము జీవిస్తున్నటువంటి జీవితము ఎవరికైనా ఉపయోగకరంగా ఉందా, లేదా అనేకులకు ఆటంకకరంగా బ్రతుకుతున్నామా అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఇతరులకు ఆటంకంగా మేము బ్రతికినట్లయితే మాలో మారు మనపు మనస్సును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మా లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మా బలహీనతలను తొలగించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, ఆయాసముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అణచివేతలతో, బాధలను, శ్రమలను, కన్నీళ్లను అనుభవిస్తున్నటువంటి బిడ్డలందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీ సహాయమును, నీ కృపను అనుగ్రహించి దీవించుమని, ఈ దినమున ఇది నా జీవితంలో జరగాలని ఎవరు ఆశపడుతూ ఉంటున్నారో వాటిని నెరవేర్చి మహిమ పొందుమని, పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగముల రాకపోకల ఎందును నీ సన్నిధిని కాపుదల నుంచి భయము పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.